హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో DSC గురించి, అదేవిధంగా టెట్ గురించి, ఎస్సీ వర్గీకరణ గురించి డిస్కస్ చేద్దాం. చాలా మెసేజెస్ నాకు వస్తూనే ఉంటాయండి ఇన్స్టాగ్రామ్లో, అదేవిధంగా వాట్సాప్లో అడుగుతున్నారు, సార్ DSC నోటిఫికేషన్ మార్చ్లో ఉంటుందా ఉండదా, నెక్స్ట్ ఎస్సీ వర్గీకరణ ఎంతవరకు వచ్చింది, నెక్స్ట్ టెట్ ఉంటుందా ఉండదా. సో ఈ క్వశ్చన్స్ అడుగుతారు. ఇంకా కొంతమంది అయితే పర్సనల్గా అంటే సార్ మా డిస్టిక్లో పోస్టులు పెరుగుతాయా లేదా, సార్ ఎన్ని మార్కులు రావాలి, ఇట్లాంటివి అడుగుతుంటారు. అవి మనం ఇప్పుడే చెప్పలేమండి. సో ఈ మూడు పాయింట్స్ గురించి నేను ఇప్పుడు మాట్లాడతాను. ఫస్ట్, టెట్ ఉంటుందా ఉండదా. సో రీసెంట్గా అంటే జస్ట్ నిన్న ఏమో మీటింగ్ జరిగినట్టుందండి విద్యాశాఖతో. అది గ్రూప్లో సర్క్యులేట్ అవుతూ ఉంది, టీచర్స్ గ్రూప్లో సర్క్యులేట్ అవుతుంది. చాలామంది అభ్యర్థులు DSC ముందు టెట్ కండక్ట్ చేయాలని వినతులు అంటే రిక్వెస్ట్ వస్తున్నాయంట. సో దానికి విద్యాశాఖ వాళ్ళు మంత్రికి అడిగారు, విద్యాశాఖ మంత్రికి అడిగారు, డిపార్ట్మెంట్లో ఉన్న హైయర్ అథారిటీస్ ఎడ్యుకేషన్ మినిస్టర్కి అడగడం జరిగింది. సో ఆయన వచ్చి DSC కండక్ట్ చేసే ముందు టెట్ కండక్ట్ చేస్తే లేట్ అవుతుంది, సో ఇప్పుడు టెట్ కండక్ట్ చేసే ఆలోచన అయితే లేదు, DSCని డైరెక్ట్గా మనం కండక్ట్ చేద్దామని చెప్పారంట. DSC ముందు టెట్ కుదరదు అని చెప్పారు. ఇది ఇన్ఫర్మేషన్, ఇది టీచర్స్ గ్రూప్లో సర్క్యులేట్ అవుతుంది. నెక్స్ట్ ఇంకో ఇంపార్టెంట్ న్యూస్ ఏంటంటే, సో ఇది ముందే చెప్పేస్తున్నాను, DSC మార్చి 27న నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు 99% ఉన్నాయని ఆ న్యూస్ అయితే వాట్సాప్ గ్రూప్లో, టీచర్స్ గ్రూప్లో సర్క్యులేట్ అవుతుంది. ఓకేనా? సో ఇది DSC గురించి. నెక్స్ట్ టెట్ మరియు DSC. So March 27 notification వచ్చే అవకాశాలు ఉన్నాయి అని మార్చ్ 27 నోటిఫికేషన్ రిలీజ్ చేయండి అని విద్యాశాఖ మంత్రి విద్యాశాఖ అధికారులతో చెప్పారు అనేది న్యూస్ అయితే సర్క్యులేట్ అవుతుంది. ఎస్సీ వర్గీకరణ ఎంతవరకు వచ్చింది? ఎస్సీ వర్గీకరణ గురించి మీకు తెలిసే ఉంటుంది. రీసెంట్గా అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ నివేదికపై ఆమోదం తెలపడం జరిగింది. సో ఎస్సీ వర్గీకరణ గురించి ఒక కమిషన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వన్ మెంబర్ కమిషన్, అంటే ఒకే ఒక సభ్యుడు ఉన్న కమిషన్. అది ఆయన పేరు రాజీవ్ శుక్లా, రాజీవ్ మిశ్రానో ఏదో, రాజీవ్ రంజన్ మిశ్రా, ఎస్ రాజీవ్ రంజన్ మిశ్రా అనే ఆయనతో ఆయన ఒక్కడే సభ్యుడు అనమాట. ఆ సభ్యుడితో ఒక కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఆయన రీసెర్చ్ చేసి బాగా ఆయన ఇన్ఫర్మేషను, సో కులాలు, ఉపకులాలు ఇవంతా గ్యాదర్ చేసి ఒక నివేదికను తయారు చేసి ఇవ్వడం జరిగింది ప్రభుత్వానికి. ఆ నివేదిక అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. దాన్ని క్యాబినెట్ అంటే అసెంబ్లీలో క్యాబినెట్ అంటే అసెంబ్లీలో అందరూ ఉంటారు, క్యాబినెట్ మినిస్టర్స్ కాకుండా ఎమ్మెల్యేలు కూడా ఉంటారు. సో వాళ్ళందరూ దాన్ని ఆమోదించడం అయితే జరిగింది, అసెంబ్లీలో ఆమోదించడం అయితే జరిగింది. సో ఇంకోటి ఏమిటంటే ఇక్కడ ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ ఇంప్లిమెంట్ చేస్తారా ఈ నోటిఫికేషన్కి లేదా అనేది ఇప్పుడు డైలమాలో ఉంది. సో ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుందంటే, సో ఈ నివేదికలో ఏమి ఇవ్వడం జరిగిందంటే దాదాపుగా ఈ నివేదికలో మూడు కేటగిరీలుగా డివైడ్ చేయాలి. మూడు అంటే దాదాపు 59 సబ్ క్యాస్ట్స్ ఉన్నాయంట ఎస్సీలో. ఆ 59 సబ్ క్యాస్ట్ని మూడు ఉపకులాలుగా డివైడ్ చేయాలి. సో ఫస్ట్ వచ్చి మాలలు, వీళ్ళకి వచ్చేసి 8% చెప్పారు. తర్వాత మాదిగలు, వీళ్ళకి 6%. తర్వాత రెల్లి కులస్తులు అని ఉంటారు, వీళ్ళకి 1%. సో టోటల్ 15% ఈ విధంగా ఇంప్లిమెంట్ చేయాలి అనేది ఆ నివేదికలో ఇవ్వడం జరిగింది. సో ఇది ఈ ఇన్ఫర్మేషన్, ఈ న్యూస్ నేను న్యూస్లో చూస్తున్నాను, న్యూస్ పేపర్స్లో ఇట్లా వస్తూనే ఉంటాయి, అక్కడ చూసే ఆ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి మీకు చెప్తున్నాను. ఓకే, సో ఈ విధంగా వచ్చాయండి. సో ఇది ఎప్పుడైతే జనాభా గణన జరుగుతుందో దాని తర్వాత ఇంప్లిమెంట్ చేస్తే ఇది ప్రయోజనకరంగా ఉంటుంది అని ఆయన నివేదికలో చెప్పడం జరిగింది. సో జనగణన అంటాం మనం, జనాభా లెక్కించడం ఎంతమంది ఉన్నారు అనేది. సో అది ఆ సెన్సెస్ అంటాం మనం. ఈ సెన్సెస్ అనేది 2026లో గవర్నమెంట్ సెన్సెస్ చేయాలి అనేది భావిస్తుంది. సో ఎప్పుడైతే సెన్సెస్ కంప్లీట్ అవుతుందో దాని తర్వాతనే ఇవి ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుంది, ఇది జిల్లాల వారీగా ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుంది అని ఇంకో మాట కూడా ఆ నివేదికలో చెప్పడం జరిగింది. సో దానికి గవర్నమెంట్ ఇప్పుడు ఇవంతా ఇంప్లిమెంట్ చేసి నోటిఫికేషన్ డిలే అవుతుంది, ఇవంతా ఇంప్లిమెంట్ చేస్తే నోటిఫికేషన్ డిలే అవుతుంది. ఎందుకంటే సెన్సెస్ వరకు ఆగాలంటే కష్టం. నోటిఫికేషన్ అనేది ఈ మంత్లో రిలీజ్ చేస్తాం, మార్చ్ మంత్లో రిలీజ్ చేస్తామని విద్యాశాఖ, అదేవిధంగా మంత్రులు, చీఫ్ మినిస్టర్ కూడా మనకి చెప్పడం జరిగింది. సో కాబట్టి అది కుదరని పని. సో అందుకే వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారంటే ఒక ఆర్డినెన్స్గా తెచ్చి ఫస్ట్ దీన్ని ఒక స్టేట్ వైడ్గా దీన్ని ఇంప్లిమెంట్ చేసి తర్వాత జనాభా గణన తర్వాత జిల్లాల వారీగా ఇంప్లిమెంట్ చేస్తాము అనే మాట ఆయన అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది. సో అసెంబ్లీ ఫాలో అయితే వాళ్ళ మీటింగ్స్ మీరు ఫాలో అయితే మీరు చూడొచ్చు, ఈ న్యూస్ తెలిసి ఉండొచ్చు. సో ఈ విధంగా చెప్పడం జరిగింది. సో ఒకవేళ ఆర్డినెన్స్గా తెస్తే స్టేట్ మొత్తం ఇది ఇంప్లిమెంట్, ఎస్సీ వర్గీకరణ ఇంప్లిమెంట్ చేసి నోటిఫికేషన్ ఇస్తారు. లేదంటే అలా కుదరదు, జిల్లా వారీగా అంటే ఈ నోటిఫికేషన్ని పక్కన, అంటే లైక్ ఈ నివేదికని ఎస్సీ వర్గీకరణని పక్కన పెట్టి ఈ నోటిఫికేషన్లో ఇంప్లిమెంట్ చేయలేము అని నోటిఫికేషన్ ఇచ్చేయచ్చు. సో ఈ రెండు ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో ఇది ఎస్సీ వర్గీకరణ గురించి. సో ఇవి మీకు న్యూస్లో దొరుకుతుంది, ఒకసారి మీరు సెర్చ్ చేయండి. మీకు అంటే ఎస్సీ కేటగిరీ వాళ్ళు ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది దీని గురించి తెలుసుకోవాలని. సో వాళ్ళు ఒకసారి సెర్చ్ చేయండి, న్యూస్లో మీకు దొరుకుతుంది. నెక్స్ట్ టెట్ అనేది చెప్పేశాను. DSC ఎప్పుడు ఉంటుందంటే ఈ నెక్స్ట్ DSC. సో DSC నేను ముందే చెప్పేశాను. DSC ఎప్పుడు ఉంటుంది? ఈ మంత్ అంటే మార్చ్ మంత్ 27న రిలీజ్ చేయాలని ఆలోచనలో ఉంది. సో 99% ఛాన్సెస్ ఉన్నాయి. లేదంటే ఏప్రిల్ ఫస్ట్ వీక్లో 100% నోటిఫికేషన్ రిలీజ్ అయితే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళు మాట ఇచ్చారు, ప్రతిసారి మాట తప్పుతూ ఉంటే గవర్నమెంట్ పైన బ్యాడ్ ఒపీనియన్ వస్తుంది. సో ఇప్పుడే ఆస్పిరెంట్స్ చాలా కోపం మీద ఉన్నారు.
అంటే గవర్నమెంట్ ఫామ్ అయి ఆల్మోస్ట్ 10 మంత్స్ అవుతుంది. 10 మంత్స్ అయినా కూడా నోటిఫికేషన్ ఇవ్వలేదు, ఇదిగో అదిగో అని వెనక పడుతూనే ఉంది. సో కాబట్టి ఎప్పుడు ఇస్తారు, మేము జాబ్స్ అవి ఇవి అన్నీ వదిలేసి ఇక్కడ ప్రిపేర్ అవుతున్నాం. సో కాబట్టి ఈ విధంగా ఆస్పిరెంట్స్ వాళ్ళ యొక్క వినతులు లైక్ ట్విట్టర్లో కూడా విద్యాశాఖ మంత్రికి తెలియజేయడం ఇదంతా ఆయన అబ్జర్వ్ చేస్తున్నారు. సో ఇవంతా ఆయన కన్సిడర్ చేసి ఎలాగైనా జూన్ నాటికి పోస్టులు అనేది భర్తీ చేయాలి అనే ఆలోచనలో అయితే స్ట్రాంగ్గా ఉన్నారు. సో ఆయనే కాదండి, గవర్నమెంటే ఆలోచనలో ఉంది. ఓకేనా? సో ఇది DSC గురించి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. మీకు ఇంకా అడిషనల్గా ఈ ఇన్ఫర్మేషన్ కాకుండా ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే కామెంట్ చేయండి. నోటిఫికేషన్ అయితే 100% ఉంటుంది, దాని గురించి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో ముఖ్యంగా చాలామంది కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయట్లేదు ప్రిపరేషన్లో. సో డ్రాప్ అయిపోవడం, కొద్ది రోజులు రిలాక్స్ కోసం ఒక 1 మంత్ 2 మంత్స్ ఇంటికి వెళ్ళిపోవడం, ఇట్లా ప్రిపరేషన్ బ్రేక్ చేసుకోవడం ఇట్లాంటివి చేస్తున్నారు. సో ఇప్పుడు ఈ సిచ్యువేషన్ అస్సలు చేసుకోవద్దండి, 100% నోటిఫికేషన్ అయితే ఉంటుంది. నెక్స్ట్ ముఖ్యంగా అబ్బాయిలు చెప్పాలంటే ఇప్పుడు ఐపీఎల్ సీజన్ అనేది స్టార్ట్ అయింది, ఐపీఎల్ అనేది స్టార్ట్ అయింది. సో ఐపీఎల్ పైన ఫోకస్ చేయకుండా ప్రిపరేషన్ పైన ఫోకస్ చేయండి. సో ఐపీఎల్ ఎవ్రీ ఇయర్ ఉంటుంది, అదేవిధంగా మీరు స్కోర్ కూడా చూసుకోవచ్చు, ఎవ్రీ ఇయర్ మీరు ఎంటర్టైన్ అవ్వచ్చు ఐపీఎల్ని. కానీ DSC every year ఉండదు కదా, ఒకసారి ఛాన్స్ మిస్ అయితే మీకు చాలా చాలా కష్టం. ఓకే, సో అదే DSC పైన ఫోకస్ చేసి మీరు జాబ్ వచ్చిన తర్వాత ఆ ఐపీఎల్ని లైవ్లో చూడొచ్చు, టీవీలో కాదండి, డైరెక్ట్గా మీరు గ్రౌండ్కి వెళ్ళి చూడొచ్చు. సో అంత బెనిఫిట్ మీకు ఉంటుంది. మీరు ఒకసారి జాబ్ తెచ్చుకుంటే మీకు అన్ని బెనిఫిట్ అనేది ఉంటాయన్నమాట. ఎందుకంటే మంచి శాలరీ ఉంటుంది, మంచిగా మీకు జాబ్ సెక్యూరిటీ ఉంటుంది. సో మీ ఫ్యామిలీతో బాగా టైం కూడా స్పెండ్ చేయొచ్చు. ఈ టీచర్ జాబ్లో అదే మనకు బెనిఫిట్ అండి. ఓకేనా? టీచర్ జాబ్లో హాలిడేస్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఐపీఎల్ సమ్మర్లో ఉంటుంది, మనకి సమ్మర్ హాలిడేస్ వస్తాయి. అప్పుడు మీరు ఎక్కడ కావాలంటే అక్కడ ప్రతి మ్యాచ్ కూడా మీరు కుదిరే అవకాశం దొరికితే ప్రతి మ్యాచ్ కూడా చూడొచ్చు. సో కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఐపీఎల్ పైన కాకుండా మీ కెరియర్ పైన ఫోకస్ చేయండి. DSC అనేది ఒకసారి వస్తుంది, మళ్ళీ రావాలంటే 5 years 100% అవుతుంది ఏ గవర్నమెంట్ అయినా. ఓకేనా? సో కాబట్టి మిస్ చేసుకోవద్దండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching this video. Bye bye.